యేసుతో ప్రతిదినమనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరిని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నేను తెలియజేస్తున్నా మరి దేవుని పిల్లలారా ఉదయం లేచి ప్రార్థించి మరి దేవుని యొక్క వాక్యాన్ని చదివిన్నారు కదా మీరు క్రమం తప్పకుండా ప్రార్థిస్తున్నారని క్రమం తప్పకుండా దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారని నేను విశ్వసిస్తున్నా దేవుని పిల్లలారా అలాగే ప్రతి ఉదయం మన దేవుడు మళ్ళెంతగానో ప్రేమించి మన పైన శ్రద్ధ వహిస్తూ అనునిత్యము తన యొక్క శ్రేష్టమైన వాగ్దానాల ద్వారా మళ్ళెంతగానో బలపరుస్తున్నారు కదా నిజమండి కష్ట సమయంలో కృంగిపోయిన సమయంలో వేదనతో ఉంటున్న సమయంలో మరి భారమైన హృదయంతో ఉదయం లేవగానే ఈ దినం కూడా నా పరిస్థితి ఎలా ఉంటుందో నా జీవితం ఎలా ఉంటుందో అని మరి కృంగిపోతున్న సమయంలో మరి ఉదయమే వారి దేవుని యొక్క వాక్యం వారి నిన్ను తట్టి లేపుతూ ఉంది కదా ఆయన యొక్క మాటలు నిన్నెంతగానో ప్రోత్సాహపరుస్తున్నాయి కదా ఆ మాటలు వింటూ ఉంటే హృదయానికి ఎంతో నెమ్మది ఎంతో మనశ్శాంతి ప్రతి ఒక్కరూ పొందుకుంటున్నారు కదా దేవుని బిడ్డ నిజమండి మన దేవుడు మన పైన ఎంతో ప్రేమ చూపిస్తూ అన్నిత్యము మనల్ని బలపరుస్తున్నారు ఈరోజు కూడా తన శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనల్ని ఎంతగానో బలపరిచి ప్రోత్సాహపరచాలని ప్రభు ప్రశస్తమైన వాగ్దానాన్ని కొరకు ఇచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చదువుకుందాం నీ దేవుడైన యహోవా కనిక్రములు గల దేవుడు గనుక నిన్ను చేయి విడువాడు ప్రైజ్ దళాడు హలే లుయ్యా ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఇ ఉదే కాలం ప్రభు మనకి ఇస్తున్నాడన్నా మన దేవుడు కనికరము కలిగిన దేవుడు ఆయన మనల్ని చేయి విడిచే దేవుడు కానే కాదు ప్రియ పిల్లలారా ఈ ఉదయ కాలం ఈ వాగ్దానం చూస్తున్న మీ యొక్క జీవితాల్లో అందరూ విడిచిపెట్టబడిన అనుభవంలో ఉన్నారా నీ బంధువులు నీ స్నేహితులు నీ రక్త సంబంధికులు నీ భర్త నీ భార్య నీ బిడ్డలు ఒకవేళ అందరూ నిన్ను విడిచిన అనుభవంలో ఉన్నావేమో బాధపడుతూ వేదనతో కృంగిపోయి ఉన్నావా నా దేవుడు కూడా నన్ను విడిచిపెట్టాడేమో మనుషులు అందరూ నన్ను విడిచేశారు కదా మరి నా దేవుడు కూడా నన్ను విడిచిపెట్టాడేమో అందుకే ఎన్ని శ్రమలేమో ఇన్ని బాధలేమో ఇన్ని ఇబ్బందులేనా అందుకే పడుతున్నానేమో అని చెప్పి ఒకవేళ బాధతో ఉన్నావేమో నా నీతో ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నారు ఆయన మన చేయి విడిచే దేవుడు కాదు ఏ దేవుని పిల్లలారా మనుషులైతే ఎంతోమంది జీవితాంతో నీతో ఉంటాను అని చెప్పిన వారు నీ చేయి విడిచి వెళ్ళిపోతారు మన చేయి విడిచి వెళ్ళిపోతారు కానీ దేవుడు మనల్ని విడువని ఎడబాయిన దేవుడు మనం ఆరాధిస్తున్న ఈసయ్య పిల్లలారా అనేక సందర్భాల్లో మరి అనేక సమయాల్లో మనమే ఆయన విడిచి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాం కానీ ఆయన ఎప్పుడూ ఎన్నడూ మనల్ని విడువని దేవుడుగా మనతో ఉన్నాడు పిల్లలారా మరి చూడండి ఇస్రాయల్ ప్రజలు ఎన్నో సందర్భాల్లో దేవుని చేత ఎన్నో మేలు అనుభవించి మరి దేవుని ద్వారా ఎన్నో కార్యాలను వారు పొందుకొని అనేక సందర్భాల్లో దేవుని విడిచి వెళ్ళిపోయారు అయినా కనికరము కలిగిన దేవుడు కనుక మరి ఇస్రాయేల్ ప్రజల్ని ఆయన విడువని ఎడబోయిన దేవుడిగా ఉన్నాడు కనుక వారిని కనికరించారు కృప చూపారు వారికి ఎల్లవెళ్ళలా తోడుగా ఉన్నారు రే బిడ్డ ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నానా ఆయన ఆయనను విడిచి నువ్వు వెళ్ళిపోయేవేమో ఆయనకు దూరంగా నువ్వు బ్రతుకుతున్నావేమో మరి ఆయన ప్రేమను మరిచిపోయేవేమో ఆయన చేసిన కార్యాలు ఆయన చే ఆయన చేత పొందుకున్న మేలులు అన్నీ మర్చిపోయి మరి దేవుణ్ణి విడిచి నువ్వు వెళ్ళిపోయావేమో దేవుని బిడ్డ ఆయన కనికరము కలిగిన దేవుడు గనుక మనం మన దేవుడు ఆయన నిన్ను విడివని ఎడబాయిన దేవుడుగా నీతో ఉన్నాడు గనుక ఆయన నీ జీవితాన్ని మరలా ఆయన చక్కపరచబోతున్నాడు ఆయన నీ స్థితిని మార్చబోతున్నాడు మనుషుల్ని విడిచిపెట్టినట్లు ఆయనని విడిచే దేవుడు కానే కాదు నాన్న ఆయన ఎల్ల వేళలా ఎల్ల కాలము నీకు తోడుగా ఉంటాడు నీకు అండగా ఉంటాడు నీ స్థితిగతులన్నీ కూడా మారుస్తారు నీ పరిస్థితులు మారుస్తారు నీ జీవితాన్ని స్థిరపరుస్తారు నీ యొక్క కుటుంబాన్ని చక్కపరుస్తారు నీ శరీరంలో ఉన్న ప్రతి బలహీనత నుంచి నీకు విడుదలిస్తాడు అలాగే నీకున్న ప్రతి ఒక్క నిందల నుంచి నీకు విడుదలిస్తాడు ఆయన నీకు ప్రతి కష్టంలో ప్రతి నష్టంలో ప్రతి శోధనలో ప్రతి ఇబ్బంది సమయంలో కూడా నేను విడువక ఎడబాయక నీతోనే ఉంటాడు ప్రేబిడ్డ మరి అందుకే యువదే కాలం నువ్వు ఇంక మనుషులందరూ నన్ను విడిచారయ్యా నా బంధువులందరూ నన్ను విడిచారయ్యా నా స్నేహితులందరూ నన్ను విడిచారయ్యా నువ్వు కూడా నన్ను విడిచిపెట్టావా అని బాధపడుతున్నావేమో ఇవదే కాలం నువ్వు బాధపడుతున్నానా ధైర్యం తెచ్చుకో నీ దేవుడు కనికరం కలిగిన దేవుడు గనక ఆయన నీ నిన్ను నీ చెయ్యి విడువని దేవుడుగా నీతో ఉన్నాడు గనక ఆయన ఎన్నడూ విడువని ఎడబాయిన దేవుడు గనక ధైర్యం తెచ్చుకొని ఈ వాగ్దానం ప్రభా నువ్వు నాకు ఇచ్చినందుకు నీకు పొందనాలు నీకు థ్యాంక్స్ ప్రభు అని చెప్పి మరి ఆయన మహిమపరచు ఈ వాగ్దానం ఎందరి జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక ప్రార్థన చేసుకున్నామా పరిశుద్ధురా మహాగనుడు నీకు వందనాలు స్తోత్రాలయ్యా ఈ ఉదయ కాలం మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు పొందనాలు ప్రవ్వా నాయన నువ్వెంత గొప్ప దేవుడు అయ్యా నువ్వు కనికరము కలిగిన దేవుడు మమ్మల్ని విడివని ఎడబాయిన దేవుడుగా నువ్వు ఉన్నవాడు అయ్యా నీకే స్తోత్రాలు వేసయ్యా అవును తండ్రి మనుషులు కష్ట సమయంలో నష్టాల్లో మేము బాధల్లో వేదంలో కన్నీటిలో దుఃఖంలో ఉన్నప్పుడు మనుషులందరూ మమ్మల్ని విడిచి వెళ్ళిపోతారయ్యా నీతో ఉంటాను అన్న వాగ్దానం ఇచ్చిన వారు అయ్యా ఇదిగో వాగ్దానం నెరవేర్చలేక అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోతారు కానీ అయ్యా మమ్మల్ని విడువని దేవుడు ఎడ బాయిని దేవుడు నువ్వు ఒక్కడవే దేవా ఎందుకనంటే నీవు నాయన మమ్మల్ని ప్రేమించి మా కొరకు ప్రాణమిచ్చిన దేవుడు అయ్యా నీ రక్తాన్ని మా కొరకు దారపోసిన దేవుడు నీకున్న సమస్తాన్ని మాకు అర్పించి అర్పించిన దేవుడు అయ్యా అయ్యా మమ్మల్ని ఎంతో అమితంగా ప్రేమిస్తున్న దేవుడు అయ్యా నాయన మామూలు విడివని ఎడబాయిన రీతిగా ఎప్పుడూ కూడా మాతోనే ఉండు దేవుడు వయ్యానికి స్తోత్రాలు ఇదిగో నాయన ఉదయ కాలం ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలను దర్శించు తండ్రి అయ్యా వారి కష్టాల్లో నష్టాల్లో శోధనలో అయ్యా బాధలు ఇబ్బందులు అనారోగ్య సమస్యలు వారి బంధువులు స్నేహితులు అయ్యో వారి రక్త సంబంధికులు ప్రభా ఇదిగో తండ్రి వారి భార్య వారి భర్త వారి బిడ్డలు వారి తల్లిదండ్రులు వారితో ఉంటానని చెప్పిన వారందరూ కూడా అయ్యా ఇదిగో కష్ట సమయాలు విడిచిపెట్టి వెళ్ళిపోయిన అనుభవాలు ఉన్నారేమో తండ్రి బాధతో కురింగిపోయిన స్థితిలో ఉన్నారేమో అయ్యా వారందరినీ ఉదయం కాలం అయ్యా మీరు బలపరచండి ధైర్యపరచండి అయ్యా అందరూ విడిచిన నువ్వు విడువని దేవుడో మరువని దేవుడో గనుక అయ్యా నీ సన్నిధి ప్రతి ఒక్కరితో ఉంచి నీ కార్యాలు ప్రతి వారి జీవితంలో నెరవేర్చమని వారు కుటుంబాల్లో ఉన్న ప్రతి వేదన శోధన దుఃఖమంతా కూడా కొట్టివేసి సమృద్ధిని సంతోషమును ఆరోగ్యమును దయచేయమని అయ్యా అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్ బార్డర్ చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి నూతనమైన ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని నీ కృపాక్షేమాలతో వారు నడపమని ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి అందరితో ఉంచి నడిపించి మాయమ పొందుకున్నామని ఏసుక్రీస్తున్నాం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి